ప్రధాని నరేంద్ర మోడీ తన ప్రసంగాల్లో అర్ధసత్యాలను, అసత్యాలను కలగలిపి ప్రజల్లోకి నెట్టేస్తుంటారు. ఉత్తరాదిన కొన్ని వర్గాలకు ప్రధాని అబద్ధాలు సుమధుర సంగీతంలా వినిపిస్తుంటాయి. ఉదాహరణకు తాజాగా నరేంద్ర మోడీ కొన్ని ప్రకటనలు చేశారు, కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ముస్లింలు అక్రమంగా వలస వచ్చిన వారు అంటే ఆయన ప్రసంగాలు, వ్యాఖ్యానాలు, స్టేట్మెంట్స్ యొక్క అర్థం ఏమిటంటే ముస్లింలు అక్రమంగా వలస వచ్చిన వారు. రెండు, ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని కంటూ ఉంటారు. మూడు, దేశ వనరులపై ముస్లింలకు మొదటి వాటా ఉంటుందని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చెప్పారు. ఈ మూడు విషయాలు చెప్పారు ఆయన. ఎవరు? ప్రధాని నరేంద్ర మోడీ. అయితే ప్రధాని చేసిన ఈ మూడు వ్యాఖ్యానాలు సత్యదూరమని చెప్పటానికి విచారించాల్సి వస్తున్నది. మన దేశ ప్రధాని చెప్పిన ప్రకటనలు, చేసిన మాటలు, చెబుతున్న మాటలు వాస్తవాలు కాదని చెప్పాల్సిన పరిస్థితి వచ్చినందుకు నేను చింతిస్తున్నాను. నిజానికి కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రణాళికలో చెప్పింది వేరు, నరేంద్ర మోడీ చెబుతున్నది వేరు. ఏ విధంగానో పరిశీలిద్దాం ఏ విధంగానో పరిశీలిద్దాం. కాంగ్రెస్ తన ఎన్నికల ప్రణాళికలో దేశంలో సామాజిక ఆర్థిక కులగణన చేపడతానని, అర్హత ఉన్న వర్గాలకు సహాయం అందించటానికి గణాంకాలు ఉపయోగపడతాయని పేర్కొంది. పేదలకు, బలహీన వర్గాలకు మిగులు భూమి కేటాయించటానికి ఒక సాధికార వ్యవస్థను ఏర్పాటు చేస్తానని కూడా మేనిఫెస్టోలో పేర్కొంది. దేశాన్ని బీజేపీ పాలించిన గత పది సంవత్సరాల్లోనూ దేశంలో ఆర్థిక అసమానతలు బాగా పెరిగిపోయాయి. దీనిని నిరూపించడానికి అనేక అధ్యయన నివేదికలు అందుబాటులో ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్లకు, ధనికులకు అనేక పన్ను రాయితీలు ఇవ్వటం వల్ల సంపద కేంద్రీకృతం అవుతున్నది. రెండు వేల ఆరులో డాక్టర్ మన్మోహన్ సింగ్ షెడ్యూల్డ్ కులాలు, తెగలు, ఓబీసీలు, మహిళలు, మైనారిటీలు, ముఖ్యంగా ముస్లింలకు దేశ వనరుల పంపిణీలో ప్రాధాన్యత ఇచ్చే ప్రణాళికను రూపొందించాల్సిన అవసరాన్ని గుర్తించిందని మాత్రమే పేర్కొన్న నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్లో మాట్లాడుతూ ఆయన ఈ ప్రకటన చేశారు. అప్పటి నుంచి హిందుత్వ శక్తులు ఈ ప్రకటనను వక్రీకరించి తమకు అనువుగా ఉన్నట్టుగా మలుచుకుంటున్నాయి, హిందువులకు రెచ్చగొడుతున్నాయి. అప్పుడప్పుడు నరేంద్ర మోడీలో కూడా ఆర్ఎస్ఎస్ ప్రచారకు తొంగి చూస్తుంటాడు. ఎన్నికల సమయంలో ఆయనలో ఈ లక్షణాలు మరీ బట్టబయలవుతుంటాయి, ఈ లక్షణాలు ప్రకోపిస్తూ ఉంటాయి. ముస్లింలలో సంతానోత్పత్తి రేటు హిందువులతో దాదాపు సమానంగా ఉన్నదని ఇటీవలి కాలంలో పలు అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు సేకరించి ఉంటే ఈ వాస్తవం దాదాపు వెలుగులోకి వచ్చి ఉండేది. ఇక బీజేపీ పార్టీ దాని మద్దతుదారులు తమకు రాజకీయంగా అవసరమైనప్పుడల్లా చొరబాటుదారులు అనే పదాన్ని, ఇన్ఫిల్ట్రేటర్స్ అనే పదాన్ని వినియోగిస్తూనే ఉంటారు. ఇండియాలో అత్యధిక శాతం ముస్లింలు ఇక్కడే పుట్టారు.
స్థానికులే వారు, స్థానిక ప్రజలే మతాన్ని మారి తరతరాలు ఎప్పుడో మతాన్ని మారిన వారు, స్థానిక ప్రజలే మతం మారి మారి ముస్లింలు అయ్యారు. ఆ వాస్తవాన్ని గుర్తించడానికి మోడీ నిరాకరించడమే కాకుండా మోడీని అభిమానించే వర్గాలు కూడా నిరాకరిస్తున్నాయి. సామాన్య ప్రజల్లో ఉండే ద్వేష భావ భావనాన్ని రెచ్చగొట్టడానికి దేశ ప్రధాని ప్రయత్నించటం పౌరులకు ఇబ్బందికరంగానూ అభ్యంతరకరంగానూ తప్పకుండా ఉంటుంది. ప్రధాన మీడియా, సోషల్ మీడియాను ఉపయోగించి విద్వేష ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రక్రియలో భారతీయత కనుమరుగైపోతున్నది. ప్రత్యర్థులను రాక్షసులుగా చిత్రీకరించటం, సామాజిక న్యాయం, సమానత్వం గురించి మాట్లాడేవారిని అర్బన్ నక్సల్స్ అని ముద్ర వేయటం కూడా యథేచ్ఛగా సాగుతున్నది. ప్రధాని మన్మోహన్ సింగ్ రెండు వేల ఆరు డిసెంబర్ తొమ్మిదవ తేదీన నిజానికి నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్లో ఏం ప్రకటన చేశారో ఆ ప్రకటన పూర్తి పాఠాన్ని నేను చదివి వినిపిస్తాను. I believe our collective priorities are clear: agriculture, irrigation and water resources, health, education, critical investment in rural infrastructure and the essential public investment needs of general infrastructure, along with programs for the upliftment of S Cs, S Ts, other backward classes, minorities and women and children. The component plans for scheduled castes and scheduled tribes will need to be revitalized. We will have to devise innovative plans to ensure that minorities, particularly the Muslim minority, are empowered to share equitably in the fruits of development. They must have the first claim on resources. అంటే మైనారిటీలలో ముస్లింలు మరింత వెనుకబడి ఉన్నారన్న విషయం, సిక్కు సిక్కులు కూడా మైనారిటీలే, క్రిస్టియన్లు కూడా మైనారిటీలే ఒక విధంగా, వారిలో ముస్లింలు ఎక్కువగా వెనుకబడి ఉన్నారు. దీని మీద అప్పుడే కొంచెం విమర్శలు వచ్చాయి. దానితో రెండు వేల ఆరు డిసెంబర్ పదవ తేదీన prime minister office, Manmohan Singh prime minister office చాలా స్పష్టమైన ప్రకటన, వివరణ ఇచ్చింది. The statement repeated the paragraph reproduced above and then added, it will be seen from the above that the Prime Minister's reference to first claim on resources refers to all priority areas listed above. అంటే ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు వీళ్ళందరితో పాటు వీరికి కూడా మైనారిటీలకు కూడా ఇవ్వాలనేది ఆయన ఉద్దేశం. కానీ పిఎంఓ ఆఫీస్ వివరణ ఇచ్చింది, including programs for the upliftment of S Cs, S Ts, O B Cs, women and children and minorities. అంటే మహిళలకు, బాలలకు, మైనారిటీలకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రధాని ఒక ఎన్లైటెండ్ ఎకానమిస్ట్గా, అంటే ఏ అభివృద్ధి ఫలితాలైనా పొడుగు చేతుల వాళ్ళు ముందు అందుకుంటారు కదా. పొడుగు చేతులు లేని వాళ్ళు సామాన్యులు, పేదలు, బడుగు బలహీన వర్గాలు, వీకర్ సెక్షన్స్, మహిళలు, మైనారిటీలకు అభివృద్ధి ఫలాలు అందించాలని ప్రయత్నం చేయటము, ప్రధాని ఆ మాట మాట్లాడటం ఏమైనా తప్పిదమా? ఇదేమైనా దోచిపెట్టడమా? మంగళసూత్రాలు గుంజుకోవటమా? ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి. O B Cs, women and children and minorities. It may also be noted that these observations of the Prime Minister were made after referring to the very good performance of the Indian economy in recent months and expectation that the economy would continue to do well, creating new income and employment opportunities for all sections of the society. While better off sections of society will benefit from the process, it is the responsibility of the government to pay special attention to the welfare of weaker and marginalized sections. The Prime Minister has said on the several occasions that India must shine, but shine for all. India వెలిగిపోవాలి, కాకపోతే అందరికీ వెలుగులు ఫలితాలు రావాలనేది మన్మోహన్ సింగ్ అభిప్రాయం. దానిని వక్రీకరించి తప్పు పట్టడం అనేది వక్రబుద్ధికి నిదర్శనమే తప్ప ఒక ఎన్లైటెండ్ పొలిటికల్ డిస్కషన్కి ఆధారం కాదని చెప్పక తప్పదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ఏం చెప్తున్నదని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Congress will conduct a nation wide socio economic and caste census to enumerate the caste and sub caste and their socio economic conditions. Based on the data, we will strengthen the agenda for affirmative action. అంటే ప్రభుత్వ జోక్యం ద్వారా ఈ వర్గాలను ఆదుకుంటాను అని ఎన్నికల మేనిఫెస్టోలో చెబుతున్నది. అలాగే రీడిస్ట్రిబ్యూషన్ గురించి కూడా ఈ మేనిఫెస్టోలో ఏం చెప్తున్నదో చూడండి. Congress will establish an authority to monitor the distribution to the poor of government land and surplus land under the land ceiling acts. మీ భూములు గుంజుకుంటాం, ప్రైవేట్ ఆస్తులు గుంజుకుంటాం, మంగళసూత్రాలు గుంజుకుంటాము, బ్యాంకుల్లో ఉండే లాకర్లలో ఉండే బంగారాన్ని గుంజుకుంటాం, మెడల్లో ఉండే మంగళసూత్రాలను గుంజుకుంటామని కాంగ్రెస్ పార్టీ ఎక్కడా చెప్పలేదు. అంటే ఇది వాస్తవాలు తెలియజేయాలనే దృష్టితోటి ప్రజల ముందుకు ఈ అంశాన్ని చెప్తున్నాను. అలాగే we will address the growing inequality of wealth and income through suitable changes in policies. విధానపరమైన నిర్ణయాలు చేయటం ద్వారా సంపదను పునఃపంపిణీ చేయటానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో చెప్పింది. ఈ అంశాన్ని మాజీ ఆర్థిక మంత్రి చిదంబరం కూడా ప్రధాని చేసిన ప్రసంగాన్ని సవాలు చేశారు. When and where did the Congress say that we will distribute people's land and gold among Muslims? When and where did we say that a survey would be conducted to value the property of individuals, gold held by women and silver owned by tribal families? ప్రధాని ఈ మాటలన్నీ చెప్పాడు కాబట్టి దాన్ని ప్రతిదాన్ని గుచ్చి గుచ్చి ఆయన ప్రశ్నించారు. అంటే ఒక ఎన్లైటెడ్ డిస్కషన్ జరగటం మంచిదే. ఇది ప్రధాని ఒక కందిరీగల తుట్టెను లేపారు. ఆ కందిరీగల తుట్టె బీజేపీ పార్టీనే కుట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. ఈ మొత్తం చర్చ వల్ల కాంగ్రెస్కి కొంత మేలే జరగవచ్చు, బట్ వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకుంటారో లేదన్నది వేరే విషయం.